లెర్నింగ్ సర్కిల్ని సందర్శించిన స్వేరో సర్కిల్ నాయకులు. మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని తాళ్లపేట గ్రామ పంచాయతీలో 150 రోజులుగా దిగ్విజయంగా నడుస్తున్న విలేజ్ లెర్నింగ్ సెంటర్ని సందర్శించిన తెలంగాణ స్వేరో సర్కిల్ రాష్ట్ర కమిటీ సభ్యులు తీగల శ్రీనివాస్, కాళేశ్వరం నార్త్ జోన్ ఉపాధ్యక్షులు కర్రే రాజేశ్వరరావు ఈ సందర్భంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తీగల శ్రీనివాస్ మాట్లాడుతూ కరోనా వ్యాధి వ్యాప్తి ఉధృతంగా ఉన్న సమయంలో కూడా విద్యార్థులకు విద్యకు దూరం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో విలేజ్ లెర్నింగ్ సెంటర్ని విజయవంతంగా నిర్వహించడం చాలా గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కమాండర్, తల్లిదండ్రులు దుర్గం లక్ష్మయ్య, వసంత తదితరులు పాల్గొన్నారు.
Jai Bhim sir, this is Pavani Swero from TSWRDC Mancherial. ముందుగా ఈ విఎల్సికి ఆహ్వానించిన రాష్ట్ర కార్యదర్శి తీగల శ్రీనివాస్ సార్ గారికి, అలాగే కాళేశ్వరం జోన్ ఉపాధ్యక్షులు కర్రి రాజేశ్వర్ సార్ గారికి మా ధన్యవాదములు. ఈ విఎల్సి నడిపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. 5 మంత్స్ నుంచి నడిపిస్తున్నాం ఈ విఎల్సిని. ఈ అవకాశం ఇచ్చిన సెక్రటరీ సార్కి మేము కృతజ్ఞతతో ఉపయోగపడతాం. ఈ డైలీ ఈ అంటే ఈ విఎల్సీని నడిపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. డైలీ పిల్లలు అక్క ఎప్పుడు స్టార్ట్ చేస్తావు, అక్క ఎప్పుడు స్టార్ట్ చేస్తావు, ఈ విఎల్సి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. డైలీ అంటే స్కూల్స్ లేని కారణంగా నా దగ్గరికి రావడం, నాతో పాటే చదువుకోవడం వీళ్ళకు చాలా ఆనందంగా ఉంది. నేను పీజీకి ప్రిపేర్ అవుతూ వీళ్ళకు నేను ట్యూషన్ చెప్తున్నా. అలాగే ఈవినింగ్ టైం కూడా ఎక్సర్సైజ్, జాగింగ్ అన్నీ గేమ్స్ అన్నీ ఆడిపిస్తున్నా. ఇలా.
ఈరోజు విఎల్సీల సందర్శనలో భాగంగా మంచిర్యాల జిల్లాలోని దండపల్లి మండలం తాళ్ళపేట గ్రామంలోని ఒక మారుమూల గూడెంలో నిర్వహిస్తున్నటువంటి ఈ విఎల్సీని ఎంతో అద్భుతంగా వినూత్నంగా నిర్వహిస్తున్నటువంటి పావని స్వేరో గారిని సన్మానించి అనంతరం విద్యార్థులకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. కోవిడ్ ప్రభావంతో పాఠశాలలకు వెళ్ళి చదువుకునేటటువంటి పరిస్థితి లేని కారణంగా సుప్రీం స్వేరో గురుకులాల కార్యదర్శి RS Praveen Kumar IPS additional DGP గారు వినూత్న ఆలోచనతో జ్ఞాన సమాజ నిర్మాణంలో భాగంగా ఈ విఎల్సీల ఏర్పాటు రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. అందులో భాగంగా జిల్లాలోనే ఎంతో అద్భుతంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఆటలు, పాటలు, డ్రాయింగు వినూత్నంగా మన రాష్ట్రంలోనే ఏ విఎల్సిలో కూడా నిర్వహించినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ, even Zumba dance, salsa dance లాంటి కొత్త కొత్త కార్యక్రమాలు ఈ విఎల్సిలో నిర్వహిస్తున్నటువంటి పావని స్వేరో గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుచుకున్నటువంటి పావని స్వేరో భవిష్యత్తులో వారు గొప్ప స్థానంలో ఉండాలని, వారికి ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా మా స్వేరోస్ నెట్వర్క్ తరఫున తప్పకుండా నెరవేర్చే దిశగా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ విఎల్సిలో
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.